కివ్యో సంస్థ సీఈఓ మరియు స్థాపకులు రవి తొట్టెంపూడి గారు తన గొప్ప హృదయాన్ని చాటుకున్నారు. విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన వారు ఎదుర్కొంటున్న వివిధ సవాళ్లను గుర్తించి సమాజానికి తన వంతు సాయం చేయాలని సంకల్పించారు. తన సొంత జిల్లా అభివృద్ధి కోసం రవిగారు విశ్వబ్రాహ్మణ కులస్తుల కోసం ఒక నూతన కళ్యాణ మండపం నిర్మాణంలో తన వంతు సహకారాన్ని అందించారు. ఈ మండపం స్థానిక ప్రజలకు వివాహాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు ఇతర సామాజిక కార్యక్రమాల కోసం ఒక ఆధునిక వేదికగా నిలవనుంది. అంతేకాకుండా పేద విద్యార్థులకు వసతి గృహం నిర్మాణానికి తన భాగస్వామ్యం అందించి విద్యార్థుల ఆశయాలను నెరవేర్చడానికి తోడ్పడుతున్నారు. ఈ చర్య ద్వారా విద్యార్థులు అధికమైన ఖర్చుల సమస్యలను అధిగమించి తన విద్యను కొనసాగించేందుకు అవకాశం పొందుతున్నారు. రవి తొట్టెంపూడి గారి ఈ దాతృత్వ చర్యలు ఆయన జిల్లా ప్రజల మనసును గెలుచుకున్నాయి. నడుచుకునే మార్గంలో ఆపదలో ఉన్న వారికి చేయూత ఇచ్చి రవిగారు నిజమైన నాయకత్వాన్ని ప్రదర్శించారు. ఇటువంటి వ్యక్తులు మరింత మందికి స్ఫూర్తినిస్తూ సమాజ అభివృద్ధికి దారితీస్తారని ప్రజలు అభినందిస్తున్నారు.
సుబ్రహ్మణ్యం, ఒంగోలు నివాసం. నూట ముప్పై ఐదు గదుల్లో బిల్డింగ్ మా సంఘీల ద్వారా సందాలు తీసుకొని బిల్డింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. మాకు ఒక మిత్రుడు తొట్టెంపూడి చెంచురామయ్య గారు చిరకాల మిత్రుడు. వాళ్ళ అబ్బాయి వచ్చేసి మన ప్రకాశం జిల్లాలో ఉంటూ ఈ మధ్య గత నాలుగు సంవత్సరాల క్రితం అమెరికాలో సెటిల్ అయ్యి మంచి దేశ దేశాల్లో విద్యా సాఫ్ట్వేర్ సంస్థలను ఏర్పాటు చేసి బాగా అభివృద్ధి చెంది పిల్లలు చదువులు ద్వారానే డెవలప్ అవుతారనే దానికి మన తొట్టెంపూడి రవి గారు ఒకరిని నిద నిదర్శనంగా తీసుకోవచ్చు. ఆయన అంతటితో ఊరుకోకుండా ఎక్కడైతే విద్య తక్కువగా ఉంది, ఎక్కడైతే కమ్యూనిటీ పరంగా బాగా ముందుకు పోలేకపోతున్నారో అని ఆలోచించి డిస్కషన్లో, సార్ మేము ఇట్లా ఒక సంస్థ స్థాపించి పిల్లల్ని చదివించడానికి కళ్యాణ మండపం కట్టి ఆ కళ్యాణ మండపం మీద వచ్చే ఇన్కంతో పైన పిల్లల వసతి భవనం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నామని చెప్పంగానే, రైట్ నా వంతు నేను హెల్ప్ చేస్తానని మొన్న జరిగిన ఆత్మీయ సమావేశానికి చీఫ్ గెస్ట్గా వచ్చి సెకండ్ ఫ్లోరు స్లాబ్కి నా వంతు నేను స్లాబ్ వేయటానికి సహాయం చేస్తానని హామీ ఇచ్చాడు. ఇలాగే ఈ తొట్టెంపూడి రవి గారు ఎంతోమందికి ఎన్నో సహాయ సహకారాలు అందించాల్సిందిగా ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఆ రవి గారికి వాళ్ళ ఫ్యామిలీకి ఉండాలని కోరుకుంటూ.
నా పేరు చోడా శ్రీనివాసరావు. విశ్వబ్రాహ్మణ సేవా సంఘం విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం దీనికి నేను అధ్యక్షుడిని. ముందుగా నేను తెలియజేసేది ఏంటంటే, విశ్వబ్రాహ్మణుల్లో ఎక్కువ చేతి వృత్తులు ఆధారపడి ఉన్నారు. అందువల్ల ఇప్పుడు రాను రాను చేతి వృత్తి తగ్గిపోవటం వల్ల పిల్లల్ని చదివించుకునే ఉద్దేశంతో, ప్రతి ఒక్క పేదవాడు చదివించుకోవాలనే ఉద్దేశంతో మేము దీన్ని భవనాన్ని నిర్మిస్తున్నాము. దానికి సహాయంగా దామచర్ల జనార్దన్ గారు, అలాగే ఇప్పుడు తొట్టెంపూడి రవి గారు కూడా పై స్లాబ్కి ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఆయన పూర్తిగా మేము విశ్వబ్రాహ్మణ తరపు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే విద్యతోనే డెవలప్ అవుద్దనే ఉద్దేశంతో ఆయన కూడా ముందుకు వచ్చినందుకు విశ్వబ్రాహ్మణ సంఘులందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటారు.
అలాగే ఈ సహాయం చేసినందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు మంచా బాబు ఆచారి, విశ్వ బ్రాహ్మణ కళ్యాణ మండపం కోశాధికారిగా నేను ఉన్నాను. అదేవిధంగా మొన్న ఆత్మీయ సమావేశానికి చీఫ్ గెస్ట్గా వచ్చి మన తొట్టెంపూడి రవితేజ గారు, వారు ప్రకాశం జిల్లా వాస్తవ్యులు. అదేవిధంగా దేశ దేశాల్లో కూడా మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి మంచి అభివృద్ధి బాటలో అందరికీ ఆదర్శంగా ఉన్నారు. వారి పేదవారికి సహాయం చేయాలి అనే కార్యక్రమంలో భాగంగా మొన్న మా ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చి ఒక శిలాఫలకాన్ని కూడా ఓపెన్ చేసి ఉన్నారు. దానికి దామచర్ల జనార్దన్ గారు, తర్వాత దామచర్ల సత్య గారు, ఆ తర్వాత మన తొట్టెంపూడి రవితేజ గారు చీఫ్ గెస్ట్గా వచ్చి వారందరి సమక్షంలో మన వేల మంది జనాలతోటి ఇది ఈ యొక్క శిలాఫలకాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. కనుక ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని మనం మన విశ్వ బ్రాహ్మణ సంఘీయులందరూ కూడా ఆ యొక్క తొట్టెంపూడి రవితేజ గారికి మన కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
With so many dignitaries on the stage, uh, sharing the stage has been uh, very grateful. Uh, so నాకు జనరల్గా మ్యారేజ్ అంటే most memorable event of the life యాక్చువల్గా. సో అట్లాంటి కాజ్కి సపోర్ట్ చేసి, you know out of that revenue generate చేసి అగైన్ స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ క్రియేట్ చేయడం అనేది I think honorable cause uh, for the life. So I really thank uh, all the Vishwa Brahmin community garu for, for giving this opportunity also, and uh, I wish you continued success. Uh, thank you, uh, Janardhan Anna. Thank you so much.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.